జగనన్న ఏంది నా ఈ కరం పట్టింది మనకు? మనము 175కు 175 గెలిచాలా, 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలిచాలా అని చెప్పి మనం ముందుకు పోతా ఉంటే, మనం మొన్న రాప్తాడులో సభ పెట్టినప్పుడు ఒక క్వార్టర్ బాటిల్ బిర్యానీ ప్యాకెట్ 500 లెక్క ఇచ్చినా కూడా మనకు జనాలు రాలేకపోయినాయి. ఒక్కొక్క సీట్లో ఒక్కొక్కడే కూర్చొని ప్రయాణించినారనా. ఈరోజు చిలకలూరుపేట దగ్గర తెలుగుదేశము, జనసేన, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిపి భారీ బహిరంగ సభ పెడితే ప్రజలు ఏ విధంగా తరలొస్తున్నారనా? ఏమిటిదినా ఇది? మనం దేనికైతే ప్రజల్లో లేకపోతున్నాము, మనకు ఎక్కడ డ్యామేజ్ జరుగుతుందని చెప్పి నా బాధ. సరే, ఈ ప్రజలు ఏ విధంగా పోతారనేది కూడా మనం ఒకసారి ఈ వీడియోలో అయితే చూద్దాం. చూడండి జగనన్న, చూడా చూడియా యా బస్సులు చూడు. ఇప్పుడు మనం ఇచ్చిన బస్సుల్లో ఆర్టీసీ బస్సులు, కాలేజీ బస్సులు, స్కూల్ వ్యాన్లు ప్రతి ఒక్కటి మనమే తీసుకున్నాం. ఒక్కొక్క సీట్లో ఒక్కొక్కటి కూర్చొని తినక పునుకొని పోతారు. ఈడ ఎంతమంది జనాలు ఉన్నారు చూడు, సీట్లలో ఎంతమంది ఉన్నారు, నిలబడుకొని ఎంతమంది ఉన్నారు. ఎందుకు ఈ విధంగా ప్రజాదరణ ఉండదు ఆ పార్టీ వాళ్ళకు అనేది ఈడ మనం ఒకరు పాయింట్ చేసుకోవాలా. ఎందుకంటే మనం సినాయన గొడ్డల పోట్లు వేసింది ఎవరు అని చెప్పి కన్నా చెప్పగలిగినామంటే మనం 30 సంవత్సరాలు మనమే ముఖ్యమంత్రిగా ఉంటాము. అంతే, ఆయనకి అర్థం కాలా. నువ్వు బాగా ఆలోచన చేసుకో. చూడు జనాలు, చూడు చూడు జనాలు, వారని పాసుకోవాలా. ఇదేమినైనా జనాలు ఈ మాదిరి వచ్చారు, నిలబడుకొని ఉన్నారనా, నిలబడుకొని పోతారు కాదు. ఇన్ని రోజులు మనము ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటా ఉంటే బస్సులు అడిగినారు, మనం బస్సులు ఇచ్చినావా? ఈరోజు బస్సులు ఇచ్చినాము. చూడు ఏ విధంగా జనాలు ఉన్నారు. మనకు భయపడేమన్నా వాళ్ళు ఏమనుకుంటున్నారు ఇప్పుడు, మా యొక్క బలం చూసి జగన్మోహన్ రెడ్డి భయపడినాడు, భయపడి అందుకే మాకు బస్సులు ఇంది అని చెప్పి అంటున్నారు. ఈరోజు చూడు జనాలు చూడు, మనమేమో ఈరోజు ఆయన వస్తాడు కదా పైనుంచి అందరినీ చేసి ఆయన, అందుకని చెప్పి నువ్వు ఈరోజు ఏం బస్సులు ఇచ్చినావు చూడు జనాలు ఏం పోతారో చూడు. అదేవిధంగా ఈ బస్సు చూడా చూడా, బస్సు పైన కూడా కట్టినారు. ఇన్ని రోజులు మాకు ఇలేదు కదరా బస్సులు, ఈరోజు ఇచ్చినారు మా తడాగా చూడని చెప్పి చూడు ఏ విధంగా పోతుందో బస్సు జోమని. ఈ 5 సంవత్సరాల నుంచి ఎక్కడైనా సరే మనం ఒక బస్సు ఇచ్చిన పాపాన పోలా, ఈరోజు బస్సులు ఇచ్చినాము వాళ్ళు వెలిగిస్తారు తినక్క జెండాలు కట్టిపోతారు పైన కూడా. దీనికి ఏం చెప్తామంగా, సరే ఏదేమైనప్పటికీ కూడా మనమైతే మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. మనం ఇకనైనా సరే మేలుకొని ఎవరైతే బాబాయ్ గొడ్ల పోటు వేసారో చెప్పగలిగినామంటే మనం ఖచ్చితంగా 30 సంవత్సరాలు అధికారంలో ఉంటామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.